Bigg Boss host నాగార్జునపై big boss contestant సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ ఆక్రమణలు కూల్చివేత నేపథ్యంలో సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ నడుస్తోంది. హైదరాబాద్ కమర్షియల్ ఏరియా మాదాపూర్లోని తుమ్మిడిగుంట చెరువును ఆక్రమించి హీరో నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మించారని, వాటిని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవడంలో భాగంగా శనివారం నాడు హైడ్రా అంటే Hyderabad disaster management and asset protection agency అధికారులు దాన్ని కూల్చివేశారు. అత్యంత ఖరీదైన ఏరియాలో నాగార్జున తుమ్మిడిగుంట చెరువులో దాదాపు మూడు ఎకరాల్లోని దీన్ని నిర్మించారని, ఈ వివాదం నేపథ్యంలో ప్రభుత్వం దాన్ని పూర్తిగా కూల్చివేసింది. అయితే తాను ఒక్క అంగుళం కూడా ఆక్రమించలేదని, చట్ట ప్రకారమే దీన్ని నిర్మించామని, చట్టవిరుద్ధంగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు నాగార్జున. అయితే కూల్చివేతలు ఆపాలంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో హీరో నాగార్జునపై విమర్శలు వెల్లువెత్తగా ఆయన హీరో కాదు విలన్గా చూడాలి, నాగార్జున కబ్జాకోరంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు Bigg Boss season two contestant ప్రముఖ హేతువాది బాబు గోగినేని. చట్టాలను ఉల్లంఘించిన నాగార్జునకు శిక్ష పడాలన్నారు బాబు గోగినేని. చెరువు యొక్క భూమి అంటే అది ప్రజలందరి భూమి, అంటే మనందరి భూమి. అలాంటి భూమిని నిర్లజ్జగా కబ్జా చేసి ఎటువంటి భయం లేకుండా అక్కడ అక్రమంగా కట్టడాలు నిర్మించారు. వర్షపు నీరు ఎక్కడికి పారకుండా చేసి ఆ ప్రాంతంలో అలాగే చుట్టుపక్కల కూడా ప్రతి వానాకాలంలో వరదలాంటి పరిస్థితులు కల్పించే పరిస్థితులకు దోహదపడ్డారు. లక్షల మంది ప్రజలకు అనునిత్యం ఇబ్బంది కలిగించారు. తమకు ఉన్న స్టూడియో స్థలాలు చాలవన్నట్టు ఒక కుటుంబ వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించుకుని ఇతర సంపన్నుల దగ్గర నుంచి వారి ట్రాఫిక్ జామ్లు సృష్టించే ఆడంబరాలకు సంబరాలకు గాను ప్రతిరోజు పదుల లక్షల రూపాయల అద్దెలు వసూలు చేస్తున్నారు. అధికారంలో ఉన్న ప్రభుత్వాల నేతలతో లోపాయికారి ఒప్పందాలతో పరస్పరం ఇప్పటిదాకా తమ ప్రయోజనాలు కాపాడుకున్న వారికి శిక్ష ఏంటి? ఇది శిక్ష కాదు, ఇది కరెక్షన్ మాత్రమే. అక్రమ కట్టడాల్ని కూల్చడమే కాదు, చట్టాన్ని ఉల్లంఘించినందుకు కన్వెన్షన్ యజమానులకు శిక్ష కూడా పడాలి. ఈ అక్రమ కట్టడాలకు అనుమతులిచ్చిన అధికారులకు శిక్ష పడాలి. ఇంతకు పూర్వం యజమానులకు బెదిరింపుగా ప్రొక్లైనర్లను అక్కడ మోహరించి మళ్ళీ వెనక్కి ఎందుకు పంపించారు? ప్రభుత్వానికి భయం వేసిందా, లేకపోతే దీనికి కారణం ఏంటి? ఎవరు లబ్ధి పొందకపోతే కారణాలు ఏంటో చెప్పాలి. అక్కడ నిర్మాణాలకు అద్దెకు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు వసూలు చేసిన అద్దెలు ప్రజలకు చెందినవి కాబట్టి వాటిని మున్సిపల్ కార్పొరేషన్ తిరిగి వసూలు చేయాలి. అవి చెల్లించే వరకు ఆ యాజమాన్యం యొక్క ఆస్తులు జప్తు చేసుకోవాలి. పనిలో పనిగా బిగ్ బాస్ హోస్ట్గా ఇంకెవరినైనా మర్యాదస్తులు నియమించుకోవాలి. ఈ యజమానుల పిల్లల పెళ్లిళ్ళు, పెటాకులు, విడాకులు, ఆస్తి పంపకాలు, అలుగులాటలు, దెబ్బలాటలు, ఆ కథల మీద బ్రతికే జర్నలిస్ట్ ఈగలు, ఆ కథలను ఆశ్రయించిన జ్యోతిష చీడపురుగుల కథల నుంచి తెలుగు జాతికి విముక్తి కలిగించాలి. అలాగే నగరంలో వందల సంఖ్యలో ఉన్న ఇట్లాంటి కట్టడాలకు వ్యతిరేకంగా వాటికి అనుమతులిచ్చి ఆ అవినీతితో వందల కోట్ల రూపాయల ఆస్తులకు పడగలెత్తిన ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, చట్టం పట్ల గౌరవంతో నిబంధనలు అనుసరిస్తూ జీవిస్తున్న హైదరాబాదీలందరూ కోరాలి అంటూ ఫేస్బుక్ ద్వారా నాగార్జునపై సంచలన వ్యాఖ్యలు చేశారు బాబు గోగినేని. ఈ పోస్టుపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది.